హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని శాంబాని అరేంజ్ చేసిన మనోహరి బాగిని చంపాలని ప్లాన్ చేస్తుంది. కానీ ఈలోపే అమరేంద్రకి రాథోడ్కి డౌట్ వస్తుంది, శాంబా కరెక్ట్ మనిషా కాదా అని చెప్పి. అందుకని చెప్పి శాంబా మీద ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు. ఆ విషయం తెలుసుకున్న మనోహరి ఎలా అయినా సరే శాంబాని ఈ ఇంట్లో పర్మనెంట్గా ఉంచాలంటే తన మీద నమ్మకం కుదిరేలా చెయ్యాలని చెప్పి శాంబా మనోహరి ఇద్దరు కలిపి ప్లాన్ చేసి ఒక యాక్సిడెంట్ చేసి దాని నుంచి బాగీని కాపాడాలి నువ్వే శాంబా, అప్పుడే నిన్ను అందరూ కలిపి నమ్ముతారు అని చెప్పి ప్లాన్ చేసుకుంటారు. ఇద్దరు కలిపి వాకింగ్కి వెళ్తారు. శాంబా బాగీ కూడా. బాగీకి కూడా రాథోడ్ చెప్తాడు, ఈమెని మనోహరియే సెట్ చేసింది అని చెప్పి, సో జాగ్రత్తగా ఉండు అనేసరికి బాగీ కూడా రకరకాల ప్రశ్నలతో శాంబాని అడుగుతూ ఉండగా ఆవిడ కూడా టెన్షన్ పడుతుంది, ఎక్కడ తన నిజం బయటపడుతుందో అని చెప్పి. ఈలోపు ఇద్దరు కలిపి కాయగూరలు కొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళగా ముందుగానే అనుకున్నట్టుగా మనోహరి వచ్చి బాగీని కారుతోని గుద్దడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు శాంబ అడ్డు వచ్చి బాగీని పక్కకు తోసేసి తనకి దెబ్బలు తగులుతాయి. ఇదంతా చూసిన శాంబాని బాగీ నువ్వే నన్ను కాపాడావు అని చెప్పి నమ్మడం మొదలు పెడుతుంది. ఇదంతా ప్లాన్ చేసుకున్న మనోహరి శాంబ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు నిజం బయటపడలేదని చెప్పి. బాగీ దెబ్బలు తగలకుండా బయటపడినందుకు ఇంట్లోని పూజ పెట్టుకుంటారు. అందరూ కలిపి కూర్చొని పూజ చేస్తూ ఉండగా బాగీ కోసం తెచ్చిన చీరని పాడు చేద్దామని చెప్పి మనోహరి రూమ్లోకి వెళ్తుంది. ఇదంతా గమనిస్తున్న అరుంధతి ఆత్మ తను చెప్పాలని ప్రయత్నిస్తుంది బాగీకి అమరేంద్ర, కానీ వినిపించకపోవడం వలన తను ఎంతో బాధపడుతూ అమ్మవారిని మొక్కుకుంటుంది, ఆ చీరని పాడు చేయకుండా నువ్వే కాపాడాలి దేవుడా అని చెప్పి. ఈలోపు అమరేంద్రకి గుండెల్లో ఏదో అనిపించి ఒకసారిగా లేచి పైన బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఈలోపు అక్కడే చీరను చూస్తూ దాన్ని నాశనం చేయాలని చూస్తున్న మనోహరిని చూసి ఒక్కసారిగా షాక్ గురవుతాడు. ఏంటి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడిగేసరికి మనోహరి ఏదో పొంతనలేని సమాధానం చెప్పి అక్కడి నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాకపోతే ఈలోపే అమరేంద్రకి డౌట్ వస్తుంది, ఎందుకు ఇలా చేస్తుంది మనోహరి అని చెప్పి. ఇదంతా చూసిన అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.